టట్టడాయ్.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను అనమాట. అండ్ బాగుండాలనేసి కూడా కోరుకుంటున్నాము. youtube నుంచి అయితే మనకి 100 కేజీల వెండి అయితే వచ్చిందండి. హాయ్ అండి.
నిజంగా 100 కేజీలు అనుకున్నారు ఇంకా.
సిల్వర్ ప్లే బటన్ అనమాట. ఈ సిల్వర్ ప్లే బటన్ రావడానికి మేమైతే చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసాము. చాలా కష్టాలు, చాలా అన్ని కూడా ఉన్నాయన్నమాట మా జర్నీలో. అవన్నీ కూడా మేము మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. ఛానల్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయినా కూడా చాలా మందికి మా నేమ్స్ కూడా తెలియట్లేదండి. ఎందుకంటే వాయిస్ లెస్ వీడియోస్ కదా, మ్యూజిక్ వీడియోస్, మళ్ళీ నేమ్స్ కూడా తెలియట్లేదు. మా హస్బెండ్ పేరు అయితే స్వామి, నా పేరు సాయి.
మరి మీ పేరండి?
మన ఛానల్ నేమ్ Swami Sai 143.
అందరూ గుర్తుపెట్టుకోండి.
అలాగే youtube journey గురించి చాలా మంది అడుగుతున్నారు అనమాట. మీరు ఎలా స్టార్ట్ చేశారు, ఏంటి, ఎలా సక్సెస్ అయ్యారు, అవన్నీ అడుగుతున్నారు అనమాట. నేనైతే ఈ సిల్వర్ ప్లే బటన్ కోసం వెయిట్ చేశానండి. ఇది వచ్చాక ఇది చూపించి అప్పుడు నా అన్ని కూడా, నా కష్టాలు, నా సుఖాలు అన్ని మీతో షేర్ చేద్దాం అనేసి ఆగాను అనమాట. సో ఫైనల్లీ మనకి సిల్వర్ ప్లే బటన్ ఎక్కడో అమెరికా నుంచి మా మారుమూరు పల్లెటూరుకి అయితే వస్తుందండి. మీరందరూ కలిసి పంపించేశారనమాట దీన్ని. Thank you, thank you, thank you so much అండి. సో ఇప్పుడైతే
అమెరికా నుంచి పంపించారు, పల్లెటూరు పంపించారు, కానీ అమెరికా నుంచి మనకి రావడానికి కారణం ఎవరు?
మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్స్ కారణం.
మరి అంతే కదా. మదిగో
అండ్ ఇంకోటి ఏంటంటే, ఏది పేపర్ ఇచ్చారు కదా,
ఇదిగోండి, మేము ఎక్కడికి వెళ్ళినా సర్టిఫికేట్ పెట్టుకుని జాబ్ చేయొచ్చు, మీకు తెలుసా?
నీల్ మోహన్ గారి సైన్ అనమాట.
మాకు ఎక్కడికి వెళ్ళినా జాబ్ ఇచ్చానని చెప్పారు youtube లో.
నీల్ మోహన్ గారు సైన్ పెట్టి మనకి పంపించారండి. ఈ సైన్ కూడా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నిజానికి మనం కొన్ని కోట్లు పెట్టినా ఆయన అయితే సైన్ పెట్టరు కదా, మీ వల్ల సైన్ పెట్టి పంపించారనమాట.
ఎందుకు యా.
ఇది మనందరిదిని. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, మీకోసం నేను ఈ రెండు కూడా ఇచ్చేస్తాను.
బాబు నిజమే
నేను ఏమనలే, నిజమే అంటే ఇవ్వను, కానీ మీకు మీరు వెళ్ళి సెల్ఫీ, దీంతో సెల్ఫీ తీసుకుని మళ్ళీ ఇక్కడ పెట్టేయాలన్నమాట.
నిజమే. మరి ఫస్ట్
అలా ఇస్తా. సరే సరే, లేట్ అయిపోతుంది.
సెల్ఫీ కోసం ఇస్తావా?
సెల్ఫీ కోసం ఇస్తాను.
ఇచ్చాలే ఇంకా సెల్ఫీ కోసం ఇది వచ్చి పట్టుకెళ్ళాలి నీ దగ్గరికి.
youtube గురించి చెప్దాం, పక్కన పెట్టే. సరే పట్టుకుంటే పట్టుకో.
పట్టుకుంటే పట్టుకున్నా, లేదా పట్టుకుంటా అంటే ఇప్పుడు దీని అవసరం తీరిపోయిందేమో.
ఫస్ట్ లేదు, ఇది ఎప్పటికీ నా ప్రాణం పోయేదాకా దీని అవసరం నాకు తీరదు. అండ్ నా ఫాలోవర్స్ కూడా నా ప్రాణం పోయేదాకా నేను ఎవరిని మర్చిపోను.
100.
సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు పేరున ధన్యవాదాలండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండడం, ఇక్కడ చూసారా, ఇక్కడ 1,00,000 మంది అని రాసింది, ఇందులో మీరు కూడా ఇంక్లూడ్ అయిపోవాలన్నమాట. సో ఇక్కడ మీరు వచ్చేసరికి ఇక్కడ 10 lakhs అని రాసి మన గోల్డ్ ప్లే బటన్ పంపిస్తారు, అందులో మీరు ఉండాలి.
అదే.
సో ఇప్పుడు youtube journey కోసం చెప్తామండి. ఇప్పుడైతే మేము ఇంత నవ్వుతూ ఇంత ఆనందంగా చెప్తున్నాము, కానీ అంత ఈజీగా, అంత మేము చెప్పినంత ఫాస్ట్ గా కొంచెం కూడా ఏమీ కష్టపడకుండా ఏమీ అయితే రాలేదన్నమాట. దీనికోసం చాలా యుద్ధాలు జరిగాయి, ఫైటింగ్లు జరిగాయి, చాలా అన్ని యాక్షన్ చాలా చాలా జరిగాయి, యాక్సిడెంట్లు జరిగాయి, ఎన్నో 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 ఛానల్స్ అయితే ఆగిపోయింది, చాలా జరిగాయి అనమాట.
ఫైటింగ్ జరిగాయి, మొత్తం పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధం జరిగిపోయింది.
ఈ ఛానల్ అనేది స్టార్ట్ అవ్వక ముందే 2019 నుంచి కూడా నాకు youtube చేయాలనేసి ఉండేదన్నమాట. నాకు చాలా ఇంట్రెస్ట్ youtube మీద. సో 2019లో నా దగ్గర ఒక డబ్బా ఫోన్ ఉండేది. ఇది
ఆ డబ్బా ఫోన్ ఎక్కడ తిరుగుతుంది,
ఒక ఫోన్ ఉండేదండి, అది అసలు పనిచేసేదే కాదు. ఆ ఫోన్ నుంచి నేను youtube channel అయితే అప్పుడు పెడతాననేసి, అంటే తిను వాడి పాడేసిన ఫోన్లు అయితే నాకు ఇచ్చేవారు అనమాట.
దాంతో వాళ్ళు పాడేసిన ఫోన్లు ఇచ్చామా అంటే ఏంటి,
అసలు అది క్యామ్ కూడా సరిగ్గా ఉండేది కాదు. అయినా సరే నేను చాలా మంది ఛానల్స్ అనేవి చూస్తుండేదాన్ని. నేను కూడా ఇప్పటికైనా youtube పెట్టాలి అనేసి అప్పుడే నేను ఫిక్స్ అయ్యాను అనమాట. 2019లోని ఫిక్స్ అయ్యి తిన్న అడిగాను మా వారిని. అడిగితే అప్పుడు చాలే మనకి వ్యూస్ రావు, మనకి ఫాలోవర్స్ రారు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కి అయితే వస్తారు తప్ప నువ్వు తీసే ఈ బుడ్డ ఫోన్ తో నీకేమీ సక్సెస్ రాదు, అండ్ మనకి కంటెంట్ ఏముంటది, మనం ఏం తీయగలమో వద్దు అనేసి అన్నారనమాట. ఆహా లేదు, నేను ఏదో ఒకటి తీసేస్తాను, నేను మాత్రం సక్సెస్ అయిపోతాను, నేను ఎందులో వెళ్ళినా కూడా వెనక్కి తిరిగి రావడం అనేది చిన్నప్పటి నుంచి ఏదైనా చదువైనా ఏమైనా సరే అంత స్ట్రిక్ట్ గా తీసుకుంటానండి. సో అలాగే దీన్ని నేను ఒక సంవత్సరంలో సక్సెస్ చేసేస్తాను youtube అనేసి అన్నానమాట. సరే అయితే చేసుకో అనేసి నాకు పర్మిషన్ అయితే ఇచ్చారు. తనకైతే యాక్చువల్లీ youtube మీద జీరో నాలెడ్జ్, తనకి కాదు నాకు కూడా జీరో నాలెడ్జ్ అనమాట. అసలు వీడియో ఎలా అప్లోడ్ చేస్తారు అని కూడా మాకు తెలియదు. సో వీడియో ఆ ఫోన్ తోటే వీడియో అయితే తీస్తాను. నేను ఏం వంట చేస్తే అది కుకింగ్ వీడియోస్ తీసాను అనమాట. ఫస్ట్ ఒక 2 కుకింగ్ వీడియోస్ తీసాను. అండ్ నేను ఫేస్ కనిపిస్తూ ఒక వీడియో తీసాను అనమాట. తీసిన దాన్ని అప్పుడు సాయి స్వీట్ హోమా, ఆ సాయి స్వీట్ హోమ్ అనే నేమ్ తో ఆ వీడియో నా ఏదేదో పెట్టేసి అప్లోడ్ అయితే చేస్తానండి. పబ్లిక్ లో పెట్టేశాను.
డబ్బా ఫోన్లో చేస్తారండి.
పబ్లిక్ లో పెట్టేశాక కుదురుగా ఉండకుండా మా రిలేటివ్స్ కి వాట్సాప్ లో అయితే షేర్ చేశానండి. అంటే పెట్టేశాక గంట పోయాక చూసినా సరే ఒక్క వ్యూ ఉండేది, ఆ వ్యూ కూడా నాదే అనమాట. అప్పుడు నేను ఏం చేశానంటే నేను ఇంకో ఛానల్ పెట్టేశాను, మీరు సబ్స్క్రైబ్ చేసేయండి అనేసి మన రిలేటివ్స్ కి అది పెట్టేశాను అనమాట. పెట్టేస్తే వాళ్ళు తిరిగి నన్ను తిట్టారనమాట, ఎందుకు బుద్ధి లేదా, ఆడపిల్లలు ఇలా youtube లో వీడియోస్ పెట్టడం ఏంటి, అలా సెక్యూర్ కాదు, అర్జెంట్ గా డిలీట్ చేసామంటే నేను మళ్ళీ ఏడుస్తానని చెప్పాను. సర్లే అయితే నీ ఇష్టం, నేను ఫస్టే చెప్పాను కదా, ఉంచితే ఉంచు లేకపోతే తీసే అంటే మళ్ళీ ఒక 10-15 రోజులు పెట్టాను. నాకు వ్యూస్ ఏం వచ్చేవి కాదు, పైగా తిట్లు వచ్చాయి అనమాట. సర్లే ఇంకెందుకని చెప్పి తీస్తాను. కానీ నా మైండ్ లో మాత్రం youtube అనేది 2019లోనే నా మైండ్కి అనేది వెళ్ళింది అనమాట, ఎలా అయినా చెయ్యాలనేసి. సో అప్పుడు నేర్చుకుంటాం కదండి కొన్ని కొన్ని బేసిక్స్, వీడియోని ఎలా కలపాలి, దానికి థంబ్నైల్ ఎలా చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఇవన్నీ కూడా నేను పెట్టి తీసేసిన ఛానల్ వల్ల నాకు బేసిక్ అంటే మనకి చిన్నపిల్లకి అలా నేర్చుకున్నట్టు ABCD నేర్చుకున్నట్టు నాకు వచ్చాయి అనమాట. సో అక్కడితో ఛానల్ అనేది స్మాష్, మన వల్ల అవ్వదులే, సర్లే తిట్లు మనం తినడం ఎందుకు అనేసి ఛానల్ అయితే స్టాప్ చేస్తాను. పెట్టిన ఛానల్ 15 రోజులకు 20 రోజులకు కొన్ని వీడియోస్ అయితే పెట్టి ఆపేసాను అనమాట. ఆపడంలోనే మీకు ఇప్పుడు సెర్చ్ చేసే ఛానల్ దొరకదు, డిలీట్ చేసి పడేసాను అనమాట.
ఆ తర్వాత 2020లో కూడా కోవిడ్ వచ్చింది కదండి, ఆ టైంలో కూడా నేను అడిగాను. అడిగితే తిను మళ్ళీ ఎందుకు పెట్టి తీసేయడానిక, నువ్వేమి కంటిన్యూ చెయ్యవు, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అయితే అంటారు, youtube అనేది సోషల్ మీడియా అనేది పాజిటివ్ నెగిటివ్ ఉంటది, నువ్వు నెగిటివ్ తీసుకోవు వద్దన్నారు. 2020లో అడిగాను కోవిడ్ టైంలోని. అప్పుడు ఇంకా తిను వద్దనేసరికి నాకు కోవిడ్ వస్తుంది. ఆ ఇయర్ అంతా ఇంకా కోవిడ్ తో యుద్ధం చేసామన్నమాట, అయిపోయింది.
అసలు యుద్ధం మొదలైంది.
నెక్స్ట్ మళ్ళీ 2021 అప్పటికి నాకు ఇంకాస్త బలపడింది అనమాట youtube మీద. మళ్ళీ youtube పెడతాను, నాకు ఫోన్ కావాలని అడిగాను అనమాట.
అప్పుడు మొదలవుతుంది పెద్ద యుద్ధం.
2021లో అడిగాను. 2021లో అడిగితే సర్లే కొందాంలే కొందాంలే, ఈసారి మరి పెట్టి మళ్ళీ తీసేస్తావా అంటే లేదు ఈసారి అసలు తీయను నేను చేస్తాను అన్నాను అనమాట. అప్పుడు 2021లో ఫోన్ కొనమని అడిగితే 2022 జూలై నాటికి ఫోన్ కొన్నారనమాట. అంటే 1 ఇయర్ పట్టింది. ఇప్పటికి మేము అదే ఫోన్ తో షూట్ చేస్తున్నాము, Vivo V20 Pro. ఈ ఫోన్ నుంచి అయితే మేము వీడియోస్ అయితే ఫోన్ అయితే కొన్నాము.
మీకు అసలు యుద్ధం ఎక్కడ మొదలైంది గమనించండి.
మళ్ళీ స్టార్ట్ చేశానండి. అంటే నాకు దాని మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండడం వల్ల అండ్ మా పేరెంట్స్ కూడా ఇష్టం లేదనమాట. అసలు ఎవరు ఎంకరేజ్ చేయలేదు. తిను కూడా ఏదో 2 రోజులు చేస్తుందిలే, ఆ పిచ్చిది అడుగుతుంది కదా అంటే ఏం అడిగినా సరే కాదనరు అనమాట. అలాగే youtube కూడా కాదనలేదు. ఏదో డబ్బులు వచ్చేస్తాయి అది అని అంటే మేము అసలు అనుకోలేదనమాట. అందరూ చేస్తున్నారు కదా మనము చెయ్యాలి, మన వీడియోస్ కూడా ఉంటే ఫ్యూచర్ లో మనకి వీడియోస్ అనేవి మన పిల్లల చూడడానికి కంటే ఉంటాయి, అలా ఉండిపోతాయి అనేసి నేను పెట్టాలి అనేసి అనుకునేదాన్ని అనమాట. పెట్టాలి అనుకోవడమే కానీ ఏం పెట్టాలో తెలియదు అనమాట వీడియోస్ అనేవి. ఇంతకీ నా టార్చర్ పడలేక 2022 జూలై నాటికి ఫోన్ అయితే తీసుకున్నారండి. తీసుకోవడమే మంచి ఫోన్.
జూలైలో కొన్నాము ఫోన్.
జూనా జూలైయా?
జూలై మొత్తం కొన్నాలే.
June ending or July 1 ఆ టైంలో కొన్నాము 2022. అంటే 2019 నుంచి అనుకున్న విషయం 2022కి బాగా బలపడింది అనమాట. ఇంకా ఫోన్ తీసుకోవాలన్నంతగా. సో తీసుకున్న ఫోన్ మంచిదే తీసుకోవాలనేసి ఫోన్ క్వాలిటీ అయితే చాలా బాగుంటది. 26K ఎంతో పడింది అప్పుడు, ఆఫర్లో వచ్చింది ఫోను.
26K.
Phone అయితే తీసుకున్నామండి. ఈ ఫోన్ తీసుకున్నాము. తీసుకుని వీడియోస్ అయితే స్టార్ట్ చేసాము. ఇందుకు ఈసారి వీడియోస్ ఏంటంటే నా వంట పెంట కాకుండా ఏం నేను పెడదాము అనుకుంటే సరే మన ఇద్దరు వీడియోస్ పెడదాము, లైఫ్ స్టైల్ వ్లాగ్స్ లో పెడదాం అనేసి. తన పేరు స్వామి కదా, నా పేరు సాయిలత. సో స్వామి సాయి, ఇది మన లవ్ కి ఎప్పుడు మన ప్రేమకి గుర్తుగా మిగిలిపోవాలి అనేసి నేను 143 అని యాడ్ చేసి ఛానల్ పెట్టిన రోజే Swami Sai 143 అనేసి ఛానల్ అయితే పెట్టేసాం అనమాట. తెలియకుండానే దాన్ని ఒక షార్ట్ లా తీస్తామన్నమాట. ఆ షార్ట్ లా తీసి పెట్టేసరికి అది చిన్న బిట్టు తీసాము, వాయిస్ లెస్ వీడియో మ్యూజిక్ తో తీసాం పెట్టామన్నమాట. ఫస్ట్ వీడియో అయితే ఉంటుంది ఛానల్లో చూడండి, అది పెట్టేశాము. తర్వాత ఇంకా తన వర్క్ తను చేసుకుంటూ ఉన్నారు. తర్వాత నేను ఏం చేసేదానంటే మా మ్యారేజ్ ఆల్బమ్ అంటూ అవి ఇవి ఒక 2 వీడియోస్ పెట్టానండి.
అంటే మనకి 2019లోనే నేను ఆల్రెడీ వదిలేశాను కదా ఎడిటింగ్ చేయడం, తమ్నేల్ పెట్టడం. ఆ నాలెడ్జ్ ఉండడం వల్ల ఈ 2022లో నాకు తమ్నేల్ చేయడం, వీడియోలు కలపడం నాకు కష్టమేం కాలేదనమాట, ఈజీ అయిపోయింది. సో ఏ పనైనా సరే మనకి అది సక్సెస్ కాకపోయినా దాన్ని నేర్చుకోవడంతో కూడా చాలా ఉపయోగం అయితే ఉంటదన్నమాట. అది నాకు ఆ విధంగా ఉపయోగపడింది. అప్పుడు 2022లో పెట్టాను కదండి, 2 వీడియోస్ పెట్టాను. షార్ట్లు ఏవో ఒకటి ఒకటి ఒకటో రెండు షార్ట్లు చేసి పెట్టాము. అప్పుడు ఏం పెట్టినా మళ్ళీ నో వ్యూస్, అసలు లేదేమి, 3 వ్యూస్ 4 వ్యూస్.
నో వ్యూస్. ఏమీ లేదు.
కానీ సార్ నేను ఏం చేశానంటే ఏ ఫ్రెండ్స్ కి కానీ ఏ రిలేటివ్స్ కి కానీ అసలు ఛానల్ పెట్టామని కానీ మాకంటూ ఒక ఛానల్ ఉందని కానీ అక్కడ నేను ఫోన్ అసలు ఏం కొనుక్కున్నా చిన్న సూది పీస్ కొన్నా సరే మా రిలేటివ్స్ కి ఫ్రెండ్స్ కి చెప్పేస్తాను.
ఎవరికి షేర్ చేయలేదు.
ఈసారి చెప్పలేదనమాట. నేను ఏం చెప్పలేదు, అసలు వీడియో చూడండి అని కానీ ఎవరికి షేర్ చేయలేదండి. youtube ఛానల్ పెట్టిన వాళ్ళు ఫస్ట్ ఏంటంటే చేసే తప్పు ఇదే అనమాట. వీడియోస్ అయితే మనం షేర్ చేయకూడదు ఎప్పుడు కూడా, సక్సెస్ కాకముందు అసలు షేర్ చేయకూడదు. అలా అవుతుంది, పెడతాము, ఏమీ ప్రయోజనం ఏం కనబడతలేదు. సర్లే మళ్ళీ ఇంకా అలా ఒక 1 వీక్ 2-3 వీడియోస్ పెట్టానేమో అంతే. ఏం పెట్టాలో కూడా అర్థం కావట్లేదండి. అసలు ఏం చేయడానికి వచ్చేమో, ఏం పెట్టాలో. ఆ లైఫ్ స్టైల్ పెట్టాలంటే ఫస్ట్ మనం భయపడతాం కదా, ఎలా రిసీవ్ చేసుకుంటారో చుట్టుపక్కల వాళ్ళు అనేసి ఆలోచిస్తా ఉన్నా, ఏం పెట్టాలో కూడా తెలియట్లేదు. అప్పుడు 2-3 వ్యూస్ తో 4-5 వ్యూస్, మహా అయితే 10 వ్యూస్ అలా వచ్చేవి. మా మ్యారేజ్ ఆల్బమ్ కి ఒక 50 వ్యూస్ ఎన్ని వచ్చాయన్నమాట. ఇదేదో మన వల్ల ఈ పని కాదు అనేసి నేనైతే ఒక 4 డేస్ ఆపేసాను అనమాట, ఏం పెట్టలేదు.
ఏం పెట్టాలి, ఏం పెట్టాలి, ఏం పెట్టాలి.
అప్పుడు ఎవరికి చెప్పలేదు. కానీ ఆ 4 రోజులు పోయాక మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుందండి, నాగు అనేసి, తనకైతే చెప్పాను అనమాట. ఇలా మళ్ళీ నాకు దానికి తెలుసు నాకు youtube అంటే పిచ్చి అనేసి, నేను మళ్ళీ 26K phone కొని పిచ్చిస్తేనే వీడియోస్ అయితే 2 వీడియోలు పెట్టాను, వ్యూస్ ఏమి రావట్లేదు, ఇంక మళ్ళీ మానేద్దాం అనుకుంటున్నాను అనేసి చెప్పాను అనమాట. చెప్తే అదేంటి 2 వీడియోలకి 3 వీడియోలకి ఎలా మానేస్తావో పెట్టాలి కదా అనేసి అందే. అంటే ఏం పెట్టాలి అని తిరిగి తన్నే క్వశ్చన్ చేశాను. ఏం పెడతావో నీకే తెలియదు, నేనేం చెప్తానే అనేసి అందే. అంటే సర్లే అయితే పని చేద్దాం అనేసి అన్నదనమాట. ఏంటి అంటే ఆ రోజు మంగళవారము, జూలై అనమాట, ఫస్ట్ వీక్ మంగళవారం అనుకుంటా, సెకండ్ వీక్ అయితే అదే వాళ్ళు కొత్తగా జగనన్న కాలనీ హోమ్ కట్టుకున్నారనమాట మా ఇంటి దగ్గరలోనే. సో నేనైతే అక్కడికి వస్తున్నాను. ఆ ఇల్లు తీసేసి youtube లో పెట్టేసి, అంటే జనరల్ గానే నేను ఎలా పెడుతున్నాను అలానే నువ్వు ఎలా పెట్టినా వీడియోస్ అలానే పెట్టేసి అందే. అసలు ఆ వీడియో ప్రజల్లోకి వెళ్తుందని కానీ కూడా మాకేం తెలీదు, ఏం వీడియో పెట్టాలంటే అది పెట్టేసే రా అందనమాట. నేను కామన్ గా అలా వెళ్ళి 3 మినిట్స్ అయితే వీడియో పెట్టానండి. వీడియో 4-6 మినిట్స్ అలా తీసాను, ఇల్లు అయితే మొత్తం తీసాను. దాన్ని 3 నిమిషాలు మాత్రమే పెట్టాను అనమాట. ఎప్పుడు లాగే 2 రోజులు అసలు మళ్ళీ నో వ్యూస్. ఛానల్ నాకు తనకి మాత్రమే తెలుసు, మేము ముగ్గురు మాత్రమే సబ్స్క్రైబర్స్ మా ఛానల్కి, ఇంకా ఎవరో లేరనమాట.
బాగుంది బాగుంది బాగుంది.
2 రోజులు అంటే 48 అవర్స్ గడిచాక వీడియో అనేది మన ఛానల్లో పెట్టిన మూడో వీడియోయే వైరల్ అవడం అయితే స్టార్ట్ అయ్యింది. నాకు ఏం అర్థం కావట్లేదు అనమాట.
ఏంటి ముగ్గురున్న సబ్స్క్రైబర్స్ కాస్త నేను వైటీ స్టూడియో ఓపెన్ చేసేసరికి 300 ఉన్నారు. నాకు ఏంటి 300 మంది అంటే నేను ఫ్రెండ్స్కి షేర్ చేయలేదు కదా, దీనికి చెప్పాను కదా నాగుకి, ఇది అందరికీ చెప్పేసినట్టుంది, వాళ్ళ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేస్తారా అనుకునేసరికి కాదనమాట. ఆ ఇల్లు వీడియో అనేది స్లోగా వెళ్తుంది, 100, 200, 300, 400, 1000 అంటూ అలా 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 చూస్తుండగానే 2 రోజుల్లో 1 lakh reach అయిపోయింది అనమాట. సో మనకి 4000 గంటలు, 1000 ఫాలోవర్స్ 4000 గంటలు అవ్వాలి కదా, అది 500 400 ఫాలోవర్స్ అయితే తీసుకొచ్చింది. దగ్గర దగ్గర 3000 గంటలైనా పూర్తి చేస్తుంది అనమాట వీడియో.
వాచ్ టైం పూర్తి అయిపోయింది మొత్తం మీద.
ఇంచుమించు వాచ్ టైం పూర్తి అయిపోయింది, ఫాలోవర్స్ అయితే లేరనమాట.
వాచ్ టైం పూర్తి అయిపోయింది, ఫాలోవర్స్ అయితే రాలేదు ఇంకా.
ఇంకో సగం మంది రావాలి. అలా అయిపోయిందండి ఆ వీడియో, అలా అయిపోయింది. ఇంకా నాకు హుషారు వచ్చి అయ్యో ఇంక youtube మీద సక్సెస్ అయిపోయాను, ఇంకా అది కాదు ఇది కాదు ఇది కాదు.
ఓకే,
అసలు ఈయన అన్నారు అసలు 4000 గంటలు అంటే మన జన్మలో అయ్యే పనేనా, నీ పిచ్చి కాకపోతే అంటే రోజుకి గంట 2 గంటలు కూడా యాడ్ అయ్యేది కాదు. అలాంటిది ఒక్క రోజులో అంత యాడ్ అయిపోయేసరికి ఇంక నాకు పిచ్చ హోప్స్ ఇంక గాల్లో ఎగిరేసి తేలేసి ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది, అయిపోయింది, ఇంకా star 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 ఇంక youtube స్టార్ అని చెప్తే అసలు ఆ అమ్మాయి గ్రేట్ అనమాట.
ఇంక youtube వెళ్ళిపోయింది, star YouTube star.
ఎందుకంటే ఇప్పుడు మేము సక్సెస్ అయ్యాక ఎవరైనా వీడియోస్ తీసుకోమంటారండి, కానీ ఏమీ లేని టైంలో వాళ్ళ హౌస్ ని తీసుకోమనడం కూడా నిజంగా కొత్త హౌస్ అనమాట. వాళ్ళ ఇంట్లో కూడా రాలేదు, అలాంటి తన హౌస్ అయితే తీసుకోమంది. చివరికి అమ్మ నాన్నయే వాళ్ళ పర్సనల్ విషయాలు షేర్ చేయడానికి చాలా స్టార్టింగ్ లో ఒప్పుకునేవారు కాదు. అలాంటిది తీసుకోమనడం ఒక గ్రేట్ అనమాట. నిజంగా ఛానల్ కి మొదటి మెట్టు ఏది అంటే నేను ఇప్పటికీ కాదు నా ప్రాణం పోయేదాకా మర్చిపోను, జగనన్న కాలనీ హౌస్. అది కానీ వైరల్ అవ్వకపోతే ఎప్పట్లాగే ఛానల్ 4-5 రోజులకి ఫసక్. అది అలా అయిపోయాక మళ్ళీ నా పిచ్చి వీడియోలు
ఏం పెట్టినా వెళ్ళట్లేదు.
ఏదో ఒకటి పెడతా ఉండేదాన్ని, అదివేమో నో వ్యూస్,
అయ్యో, పెట్టడం పెట్టడం చూడడం, పెట్టడం చూసుకోవడం,
మనమే చూసుకోవడం. ఏదో కొంచెం 300 మంది వచ్చారు కదా, కొంతమంది చూడడం, ఏం లేదు.
ఇంకేం ఇంతకు మించి ఏం కనపడతలేదు దారి. ఆ ఫాలోవర్స్ అక్కడ ఉండిపోయారు, ఈ గంటలు అయిపోయినాయి, ఏం చేయలేదు తెలియట్లేదు.
అప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదండి. అప్పుడు మాకు అర్థమైన విషయం ఏంటంటే, ఓహో వీళ్ళు ఇష్టపడింది మనల్ని కాదు, జగనన్న కాలనీ హౌస్ అప్పుడు ట్రెండింగ్ లో ఉందన్నమాట. ఈ హౌస్ కట్టుకుంటే ఎలా ఉంటుందా అని చూడడానికి మాత్రమే వీళ్ళు వచ్చారనమాట, దీని గురించి కాదని మాకు అర్థమైపోయింది. సో ఈ ఛానల్ ఇంకా సక్సెస్ అవ్వలేదని కూడా మాకు అర్థమైపోయింది. అప్పుడు ఎందుకని మేము ఫస్ట్ లోని వాయిస్లెస్ వీడియో పెట్టాం కదండి, షార్ట్ వీడియో, అది సడన్ గా 3000కి వెళ్ళింది అనమాట షార్ట్ వీడియో.
మీకు విషయం చెప్పమంటారా, షార్ట్ కంటెంట్ తీయాలి.
అప్పుడు ఏమైందంటే ఆ తర్వాత ఏమైందంటే లాంగ్ వీడియో ఇంకా జగన్ మెజర్మెంట్స్ అవి ఇవి పెడితే మా వాచ్ టైం అయితే కంప్లీట్ చేసుకున్నాము, అయిపోయింది.
షార్ట్ ప్రపంచంలోకి వచ్చాడు మళ్ళీ. మా వాచ్ టైం అయితే అయిపోయింది, ఫాలోవర్స్ అయితే రాలేదు.
ఫాలోవర్స్ అయితే ఇంకా 600, 500, 400 కావాలన్నమాట. రోజుకు ఒకళ్ళు ఇద్దరు వచ్చేవారు. ఎవరికైనా ఫాలోవర్స్ వస్తారు, వాచ్ టైం అవుదాం. మా కర్మ ఏంటంటే వాచ్ టైం వచ్చేసింది, ఫాలోవర్స్ అవ్వలేదన్నమాట. అంటే ఇప్పుడు ఏంటంటారో ములగలేక తేలలేక ఉన్నాము. మానేద్దామా అంటే 4000 గంటలు 4 రోజుల్లో అవగొట్టేసింది.
అప్పుడు షార్ట్ తీయడం మొదలు పెట్టామండి
అప్పుడు ఏమైందంటే మేము చిన్న షార్ట్ తీసాం కదా, మాకు తెలియకుండానే ఏ నాలెడ్జ్ లేకుండా తీసిన షార్ట్ 3000 వెళ్ళింది. ఓహో, ఈ షార్ట్లు వెళ్తాయా అనేసి మేము అది అసలు థాట్ మాకు ఎలా వచ్చిందో తెలీదు. మా చుట్టూ జరిగే విషయాలనే మోటివేషన్ గా ఉండేలాగా ఒక షార్ట్ అయితే తీసామన్నమాట. ఛానల్ పెట్టాక ఒక 20 రోజులుగా
20 డేస్.
కొన్ని రోజులు అయితే మళ్ళీ పెట్టలేదండి. అలా ఏం చేయాలి ఏం చేయాలి ఆలోచనలో ఉండిపోయాము. పెడితే సడన్ గా షార్ట్ అనేది పిచ్చ వైరల్ అయిపోయింది. ఇప్పటి వరకు ఛానల్ ఆ రేంజ్ లో ఏ వీడియో వైరల్ అవ్వలేదు.
ఒక వీడియో పెట్టేవండి, ఇంకా అలా పెడతారండి. 3 షార్ట్లు పెట్టాం కానీ వెళ్ళలేదు. అలాగే ఒక రోజు డైలీ మనకి అలాగే షార్ట్ పెడుతున్నాం. ఆ షార్ట్ పెడుతుంటే మధ్యాహ్నం 2కు కానీ 3కి కానీ పెట్టామా, 2 3 2 3 4 లోపు టైం పెట్టామా, ఆ 300 వ్యూస్ వచ్చి అలాగే ఆగిపోయింది.
4 అది సడన్ గా
ఆగిపోతే సడన్ గా 7 8 అవుతుందండి. అప్పుడు టప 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 300 500 700 70K 10K 5K 2K 6K 10K వెళ్ళిపోతుంది.
7కి స్టార్ట్ అయిపోయింది అనమాట వైరల్ అవడం. టక్క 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 అలా ఇంకా గంటకి 80,000, 1,20,000 మంది కూడా గంటకి వ్యూస్ అనేవి చూస్తుండేవారు. వీడియో వచ్చేసి 1 మిలియన్ 2 మిలియన్ దాకా వెళ్ళిపోయింది. పెట్టిన విత్ ఇన్ 4-5 అవర్స్ లో మిలియన్స్ కి అయితే వీడియో రీచ్ అయిపోయింది.
బాగా చెప్పుతుంది.
మనకి ఇటు 400 వస్తారా ఫాలోవర్స్ అన్న వాళ్ళు సడన్ గా
అంటే ఆ ఒక్క వీడియో వల్ల మనకు 400 ఫాలోవర్స్ ఉండటం 4000 వచ్చారు.
4000 వస్తారు. ఛానల్ అయితే 5000 ఫాలోవర్స్ కి వెళ్ళిపోయింది.
మనం అనుకున్నది 1000 ఫాలోవర్స్ వస్తే మనకి సరిపోద్ది అనుకున్నది ఇంకా 3000 ఫాలోవర్స్ 1000 వాచ్ టైము మౌంటైన్ అయితే అయిపోయిందండి.
అంత ఆల్రెడీ మనకి వాచ్ టైం అయిపోయింది. అప్పుడు అయిపోయింది కదండి. కానీ మన దరిద్రం ఏంటంటే ఆ వీడియోలో చాక్ అనేది యూజ్ చేసామన్నమాట.
దానికి
దానివల్ల స్ట్రైక్ పడి వీడియో డిలీట్ చేస్తాడు. వీడియో అయితే పోయింది, కానీ సబ్స్క్రైబర్స్ రావడానికి అంటే ఇప్పుడు ఈ ఛానల్ మాత్రం ఎప్పుడు మానేద్దామన్నా ఏదో రకంగా దేవుడు అనేది, దేవుడే ఏదో ఒక శక్తి అనేది ఖచ్చితంగా లాక్కుండానే వచ్చిందండి. మానేద్దామా డిలీట్ చేద్దామంటే మా ఫ్రెండ్ ఫోన్ చేసి జగన్ డిలీట్ చేయించడం ఒక ఎత్తు అయితే, ఫాలోవర్స్ రావట్లేదే ఆపేద్దాం అనేసరికి ఆ వీడియో వైరల్ చేయడం ఒక ఎత్తు అనమాట.
అప్పటి నుంచి మొదలైందండి మొత్తం
అప్పటి నుంచి మా మొదలైందండి అసలు యుద్ధం.
షార్ట్.
అప్పుడు మాకు అర్థమైన విషయం ఏంటంటే మా లాంగ్ వీడియోస్ చూడరు.
అది ఎప్పుడు పరిగెట్టింది మా లాంగ్ వీడియోస్ అంటే మా లాంగ్ వీడియోస్
చూడడం అంటే లైఫ్ స్టైల్ ని మేము షేర్ చేయలేకపోతున్నాము. లైఫ్ స్టైల్ ని షేర్ చేస్తే లాంగ్ వీడియోస్ చూస్తారండి. లేకపోతే లాంగ్ వీడియోస్ లో కూడా ఏమైనా మా కంటెంట్స్ అయితే చేస్తే చూస్తారు. I mean short films type. మేము పర్సనల్స్ ని ఎక్కువగా షేర్ చేయలేకపోతున్నాం అనే విషయం మాకైతే అర్థమైంది అనమాట. సో మనకి జగనన్న ఇల్లు కాదు ముఖ్యం, మనం చేసిన కంటెంట్ వెళ్ళిన షార్ట్ మన ముఖ్యం కాబట్టి ఆ షార్ట్ అయితే మేము పట్టుకున్నామండి.
అప్పుడు అనుకున్నాను, ఆ షార్ట్ని పట్టుకుని వచ్చాం అనమాట.
సో మనకి ప్రజలకు ఉపయోగపడే మోటివేటింగ్ కంటెంట్ వీడియోస్ వెళ్తాయి. జనాలు ఆ వీడియో వెళ్ళడమే కాదండి, మాకు చాలా మంచి పేరు కూడా వచ్చిందనమాట. సో ఫస్ట్ లో ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మా రిలేటివ్స్ తిట్టారు కదా, వాళ్ళే ఆ వీడియో చూసి మా ఫ్రెండ్స్ దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళిపోయింది. ఎందుకంటే నేను ఎవరికి చెప్పలేదు కదా, వాళ్ళందరూ ఫోన్లండి మొత్తం షేర్లే దగ్గర దగ్గర 1,70,000 షేర్లు వెళ్ళిపోయిందండి వీడియో.
ఇప్పుడు ఆ వీడియో షేర్లు అన్నప్పుడు ఒక వీడియో బాగా షేర్లు ఉన్నాయి.
వెళ్ళేసరికి మొత్తం నా ఫోన్ తన ఫోన్ కూడా కాలేదు. ఇంకా ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఇంకా ఫోన్ చేస్తూనే ఉండేవారు, ఏంటి మీరు youtube చేస్తున్నారు youtube చేస్తున్నారు youtube చేస్తున్నారు అనేసి తిడతారేమో అన్న వాళ్ళందరూ చాలా బాగా చేశారు చాలా బాగా చేశారు అనేసి మాకు మంచి నేమ్ అయితే సబ్స్క్రైబర్లు అయితే తెచ్చి పడేసింది అనమాట ఆ వీడియో అయితే మాత్రం. సో అలా అయితే ఛానల్ అయితే మాకు అర్థమైపోయింది అనమాట. సో కంటెంట్ వీడియోస్ మీరు చూస్తున్నారు
మీ కంటెంట్ చేస్తే
అని అర్థమైంది. సో ఆ హౌస్ అనేది మనది కాదు, మన వీడియో కాదు అనేసి లాంగ్ వీడియోస్ కంప్లీట్ గా వదిలేసామండి, ఏం చేయలేదు ఇంకా అసలు.
ఇంకా లాంగ్ వీడియోస్ ఇంకా వెళ్ళట్లేదని ఇంకెందుకులే మానిటైజేషన్ అయిపోయింది, షార్ట్ల మీద పడిపోయాను యుద్ధం మొత్తం.
ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది, ఇంకా షార్ట్ల మీద మొదలు పెట్టాము. సో ఆ షార్ట్లను కూడా మాకు తీసే మినిమం నాలెడ్జ్ కూడా ఉండేది కాదు, ఎలా తీయాలి ఏంటి అనేసి. సో తన బిట్ నేను, నా బిట్ తనంటే మన దగ్గర ఆఖరికి ట్రైప్యాడ్ కానీ అటువంటి ఏమీ లేవన్నమాట. తర్వాత చిన్న సెల్ఫీ స్టిక్ అయితే కొనుక్కున్నామండి ఫస్ట్ది. ఇప్పుడు ఇరిగిపోయింది చూపిద్దామంటే.
అందరూ youtube కోసం మొదలెట్టారు, మాకు కెమెరా కావాలి, ల్యాప్టాప్ కావాలి, టైపాడ్ కావాలి.
ఎందుకే మేము ఎంత డబ్బులు పెట్టామో కూడా చెప్తాము.
మేమంటే మేము ఏం చేయలేదండి, ఒక హ్యాండ్ స్టిక్ కొనుక్కున్నాం.
ఫోన్ తీసుకున్నాము 26K పెట్టి, చిన్న సెల్ఫీ స్టిక్ 300 అనుకుంటా. ఆ రెండు మాత్రమే మా దగ్గర ఉన్నాయండి, ఇంకేమీ మా దగ్గర లేవు. ఆ సెల్ఫీ స్టిక్ తోటి తనను తను షూట్ చేసుకుంటా వచ్చాము. అవి ఒక్కొక్క వీడియో వెళ్తా ఉండేది మంచిగా, కొంచెం ఒక్కొక్క వీడియో వెళ్ళేది కాదు. అలా మొత్తం మీద ఛానల్ అయితే అంటే అలా తనకు వీలైనప్పుడు మాత్రమే, మళ్ళీ రోజు కూడా కాదండి, మంచి
ఒక్క లాక్ వచ్చాను మొత్తం మీద. కంటెంట్ చేస్తే ఖచ్చితంగా ఇప్పటికైనా ఎప్పటికైనా వీడియో ఖచ్చితంగా వెళ్ళిపోద్ది.
ఇప్పటికీ కూడా అలా 2022 ఎండింగ్ వరకు తీసుకొస్తామా?
తీసుకొస్తాం.
నీకు యాక్సిడెంట్ ఎప్పుడైంది?
అక్టోబర్ 18,
2022ఏనా?
2022 అంతే. 22 జూలైలో మొదలెట్టాం. మనం ఇలా చేస్తూ ఉంటాం అయిపోయాక 2-3 మంత్స్కి, 2-3 మంత్స్కి అప్పుడు October 2-3 మంత్స్కి అయిపోయింది.
August September, August September 2-3 మంత్స్కి యాక్సిడెంట్ అయిపోయిందా? అలా 2 నెలల్లో తీసుకొచ్చామండి. నిజంగా ఛానల్ అయితే కొంచెం పీక్స్కి వెళ్తుంది. ఒక 10,000 15,000 ఫాలోవర్స్ మనకి.
అయితే వచ్చేవారు.
అంటే అప్పుడు ఇన్కమ్ అయితే లేదండి, షార్ట్లకి ఇన్కమ్ ఇచ్చేవాడు కాదు, షార్ట్ ఫండ్ అనేది ఇచ్చేవాడు అనమాట. ఆ షార్ట్ ఫండ్ కూడా కంప్లీట్ చేసుకుని దశలోనే మేము వెళ్తున్నాము.
ఇంతకే ఇప్పుడు 2-3 క్రోర్స్ వ్యూస్ వస్తే షార్ట్ ఫండ్స్ వస్తాయి అని అనుకునే టైంకి మాకు వచ్చిన దగ్గర నుంచి షార్ట్ ఫండ్ తీస్తాడు.
మళ్ళీ మా రిలేటివ్స్ అది డబ్బులు వస్తున్నాయా లేదా అని అడిగేవారు. డబ్బులు రావట్లేదంటే ఎందుకు చేస్తున్నారు, పిచ్చెక్కి చేస్తున్నారు అని ఎక్కడ అంటారు అనేసి వాళ్ళ దగ్గర అబద్ధం కూడా చెప్పి అమౌంట్ వస్తుంది అని చెప్పేవాళ్ళం అనమాట. ఎందుకంటే మన ఫాలోవర్స్ ఉండేవారు, సో అమౌంట్ వస్తుందని చెప్పేవారు.
ఎందుకంటే మ్యాటర్ ఏంటంటే షార్ట్ ఫండ్ టైంకి తీస్తాడు, షార్ట్ ఫండ్ మోనిటైజేషన్ కూడా ఇచ్చాడండి అప్పటికి.
అప్పుడు కరెక్ట్ గా మాకు షార్ట్ ఫండ్ కి కంప్లీట్ అయ్యాయి వ్యూస్ అంటే మన దరిద్రం బాగోక ఫండ్ తీస్తాడు అనమాట.
ఫండ్స్ తీసారు, మళ్ళీ మోనిటైజేషన్ కట్టాడు.
మళ్ళీ మాకు వచ్చిన కోటి వ్యూస్ కూడా వాడు కౌంట్ చేయలేదు.
కౌంట్ పక్కకు పోయిందండి.
సర్లే కౌంట్ చేయకపోతే చేయబోయాడు, మనకి మానిటైజేషన్ అయిపోయింది కదా, మనం షార్ట్ల మీద కష్టపడదాం ఇష్టపడుతున్నారు జనాలు అనేసి మేమైతే చేస్తున్నాం. అంటే చేస్తూ చేస్తూ ఉండగా అక్టోబర్ 26 18 ఆ టైంకి ఇంకా మా జీవితంలో తగలరాని దెబ్బ అయితే తగిలేసిందండి.
18 అక్టోబర్ 18
ఈయనకి యాక్సిడెంట్ అయితే అయిందనమాట. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలా మంది తెలుస్తుంది. ఇంకా యాక్సిడెంట్ అయ్యాక చాలా ఇంకా చావును చూసి వచ్చేసారనమాట. వీడియో ఉంటది, మీకు డిస్క్రిప్షన్ లో పెడతాను. ఇంకా తర్వాత అక్టోబర్ అప్పుడు మనం 10K followers తో ఉన్నాము. అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి వరకు కూడా ఫోన్ ని అసలు ఫోన్ ని ముట్టుకోలేదు.
జనవరి అంతే, 3-4 మంత్స్ ఎంతో
3-4 మంత్స్ అసలు చూడలేదండి ఇంకా అసలు.
అది
ఎందుకంటే ఇంకా ఆయన ఫుడ్ తినే స్టేజ్ లో లేదనమాట. ఇంకా మొత్తం అన్ని మనం తాగించిన స్పూన్ తో చిన్నపిల్లలకి చంటి పిల్లలు పోసినట్టు పోయడమే అనమాట. 4 నెలలు ఇంకా అసలు ఫోన్ ముట్టుకోలేదు. ఛానల్ ఉంది అన్న విషయం కూడా మేము మర్చిపోయాం. అప్పుడు సడన్ గా వైట్ స్టూడియో ఆన్ చేసి చూసేసరికి మీరు మంచి మంచి కామెంట్స్ అన్ని పెట్టున్నారనమాట. చాలా బాగా చేశారు కంటెంట్ వీడియోస్ అనేసరికి మళ్ళీ మీ వీడియోస్ చూసే ఆయన పూర్తిగా కోలుకోకపోయినా సరే మనం మళ్ళీ చేద్దాము, మనకి అమౌంట్ కంటే ఏమీ రాలేదు కానీ చాలా మంది మన వీడియోస్ కావాలనుకుంటున్నారు, చేద్దాం అనేసి మళ్ళీ ఈయనే సపోర్ట్ ఇచ్చారనమాట. ఎందుకంటే నాకు ఆ ఛానల్ అంటే ఎంత ఇష్టమో, ఎన్ని సంవత్సరాలు నా కల అసలు మానిటైజేషన్ అవ్వడమే ఒక పెద్ద కల, ఒక పెద్ద వరం. అది అయ్యింది. ఆ పొద్దు నేను బ్రతికాను కదా, నేను బ్రతకకపోతే అది వేరే విషయం, నేను బ్రతికాను కదా. సో చాలా మంది దిష్టి పెట్టేశారు అది ఇది అని మా పేరెంట్స్ అయితే చెయ్యొద్దన్నారండి. నాకు ఫుల్ గా అయితే తిట్లు వస్తాయి. దిష్టి పెట్టారు అన్నమాట పక్కన పెడితే చాలా మంది బ్లెస్సింగ్స్ ఉండడం వల్లే ఆయన బతుకుని ఉండొచ్చు కదా అని కూడా మేము అనుకున్నాం అనమాట. మళ్ళీ జనవరి నుంచి వీడియోస్ 2023 జనవరి నుంచి వీడియోస్ అయితే స్టార్ట్ చేసామండి.
23.
మనకప్పటికి ఇన్స్టాలో పెట్టాలి, ఆ మోజు ఇవన్నీ కూడా తెలియదండి.
ఓన్లీ యూట్యూబ్లో పెట్టుకోలేము, యూట్యూబ్లోనే పెట్టేవాళ్ళు.
సంతోష్ అనేసి కో యూట్యూబర్ అనమాట మా తమ్ముడు. తను ఎలా ఇన్స్టాలో వీడియోస్ పెట్టాక మోజులో వీడియోస్ పెట్టు, అక్కడ కూడా ఫాలోవర్స్ వస్తారు మనకి అనేసి చెప్పేసరికి ఈ ఇన్ని రోజులు బట్టి తీసిన వీడియోస్ అన్ని కూడా ఫిబ్రవరి నుంచి 2023 ఫిబ్రవరి నుంచి యూట్యూబ్లోనే కాకుండా యూట్యూబ్లో ఆల్రెడీ తీసిన వీడియోస్ని, కొత్తగా తీసిన వీడియోస్ని, ప్రతి వీడియోస్ని కూడా ఇన్స్టాలో పెట్టడం స్టార్ట్ చేసాము. ఇన్స్టాలో మాకు ఇప్పుడు 1000 2000 ఉన్న ఫాలోవర్స్.
ఇన్స్టా మోజు రెండు అట్లే పెడతాం స్టార్ట్.
కానీ ఈ యూట్యూబ్ కి మనం ఎప్పుడు కూడా సరైన మార్గంగా వెళ్ళలేదండి. బ్రేకులు బ్రేకులు పడిపోయేసరికి ఇప్పటికీ కూడా మంచిగా పుష్ అవ్వట్లేదు. లేకపోతే ఛానల్ దీనికి యాక్షన్ జరుగుండకపోతే పీక్స్ లో ఉండేది ఖచ్చితంగాను. ఆ ఇన్స్టాలోని పాత ఎన్ని పెట్టేసి కొత్త ఎన్ని పెట్టేట్లోకి మోజు ఇన్స్టా అనేది బాగా చాలా బాగా రీచ్ అయిపోయిందండి.
బాగా రీచ్ అయిందండి.
ఇప్పటికీ కూడా ఒక నార్మల్ వీడియో పెట్టినా కూడా మోజు ఇన్స్టాలో 1 lakh views పక్కాగా వస్తాయి మనకైతేనే.
మోజు అయితే
చాలా మంచిగా కనెక్ట్ అయిపోయారు. మోజ్ అయితే 5 lakhs followers, Insta అయితే 60K దగ్గరకు ఉన్నారనమాట. ఇన్స్టాలో ఫాలోవర్స్ రావడం అంటే చిన్న విషయం కాదు. అలా ఆ రెండు కూడా మాకు ఇంకా జనాల్లోకి ఈ షార్ట్లు అనేవి వెళ్ళిపోయాయి అనమాట. సో ఇంకా ఫిబ్రవరి నుంచి మేము మంచిగా వీడియోస్ అనేవి చేస్తూనే ఉన్నాము. ఆ తర్వాత మాకు ఏప్రిల్లోని ఫస్ట్ పేమెంట్ అయితే ఏప్రిల్లో ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందండి యూట్యూబ్ నుంచి. చూసారా, ఇన్నాళ్ళకి $100 కంప్లీట్ అయ్యాయన్నమాట.
వన్ ఇయర్ అవుతులాగా అప్పటికి తినేసి మళ్ళీ మాకు ఏదో
కోటి వ్యూస్ ని యూట్యూబ్ వాడు తినేశాడు. మళ్ళీ ఈయనకి యాక్సిడెంట్ అయ్యాక కష్టపడిన వీడియోలకి ఆ వ్యూస్ కి డబ్బులు వచ్చాయన్నమాట.
యూస్ అది కౌంట్ చేసి అమౌంట్ ఏప్రిల్లో వచ్చినాయండి.
కానీ మాకు మళ్ళీ ఇన్స్టాలో వ్యూస్ వెళ్ళాయి కదండి, అక్కడి నుంచి ప్రమోషన్స్ మోజ్లో కూడా ఇప్పుడు రావట్లేదు, కానీ మినిట్స్ అనేవి యాడ్ అయ్యేవి. మాకు నెలకు వచ్చేసి ఒక 5K 6K 10K వరకు అమౌంట్ అనేది ఏదో ఒక రూపంలో మాకు ఎర్నింగ్ అనేది 2023 ఏప్రిల్ నుంచి మొదటిసారి డబ్బులు అయితే తీసుకున్నామండి. అప్పటి నుంచి మాకు అమౌంట్ అనేది ఏదో ఒక రూపంలో యూట్యూబ్ నుంచి అయితే ఎప్పుడు సరిగ్గా రాలేదండి. యూట్యూబ్ ఇన్కమ్ అయితే ఒక 2 టైమ్స్ అయితే తీసుకున్నాము. థర్డ్ పేమెంట్ ఏమో ఇప్పుడు రెడీగా ఉంది, వస్తుంది. పెద్ద ఏమీ రాదండి షార్ట్లకి, మనం రెగ్యులర్ గా పోస్ట్ చేస్తే తప్ప ఎక్కువగా రాదనమాట. అలా అయితే ఇప్పటికి ఎక్కడి వరకు వచ్చాం, 2023
23 April first payment, second payment.
April first payment తీసుకున్నాము. పేమెంట్ తీసుకునేసరికి కొంచెం మేము ఈ ఎందుకే యూట్యూబ్ లో మాకు వచ్చింది పక్కన పెడితే కోల్పోయింది కూడా చాలానే ఉందండి. తన యొక్క తనకి యాక్సిడెంట్ జరిగినప్పుడు అలాగే కష్టం ఉంటుంది కదండి వీడియోస్ తీయడము, నిద్ర లేకపోవడం. నాకు అంటే ఎడిటింగ్ అన్ని నేనే చూసుకుంటాను అనమాట. తను వర్క్ చేసుకుంటూ మేము వీడియోస్ అనేవి చేస్తాం అనమాట. ఇప్పటికీ అంతే అనమాట. ఎందుకంటే దీని మీద ఆధారపడిపోయేంత అమౌంట్ అయితే మాకు youtube నుంచి రాదండి.
నువ్వు
ఫ్యూచర్ లో వస్తుందో లేదో కూడా చెప్పలేమండి, దేవుడు అది భగవంతుడి దయ.
చెప్పలేమండి, అది ఏం చెప్పలేము.
సో దీన్ని మేము ఒక పార్ట్ టైం గాను అలాగే మా ఫ్యాషన్ గాను పెట్టుకున్నాం కాబట్టే వచ్చినా రాకపోయినా డబ్బులు అనే పర్పస్ కోసం ఆలోచించకుండా మేమైతే ఎదరికైతే వెళ్తున్నాం అనమాట.
ఎదరికి వెళ్తుంది.
సో ఇంకా లాంగ్ వీడియోస్ కూడా వెళ్తే మనకి ఇన్కమ్ అయితే బాగానే ఉంటది. కానీ లాంగ్ వీడియోస్ ఏం చేస్తే బాగుంటుంది అన్నది మీరు మాకు కొంచెం సజెస్ట్ చేయండి. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. షార్ట్లు అయితే మాత్రం ఆపమండి. మాకు ఇంత పేరు ఇంత గుర్తింపు తీసుకొచ్చిన షార్ట్లు, మోటివేషన్ షార్ట్స్ అయితే మిమ్మల్ని అన్ని రియాలిటిక్ గా ఉంటాయి అనేసి మీరు చాలా మంది అంటుంటారండి. సో షార్ట్లు అయితే ఆపేది లేదు, ఖచ్చితంగా షార్ట్లు అయితే చేస్తాము. అండ్ లాగ్స్ కూడా ఏం చేస్తే బాగుంటుందో చెప్పండి. అలా ఏప్రిల్ నుంచి మళ్ళీ వీడియోస్ అనేవి చేస్తూ ఉన్నాము. ఇన్కమ్ కొంచెం స్టార్ట్ అయింది. అలా మంత్కి 5K to 10K ఏదో ఒక రూపంలో అమౌంట్ అయితే తీసుకుంటా ముందుకైతే జరుగుతుందండి. తర్వాత ఏమి మనకి బ్రేక్స్ అయితే ఏమి రాలేదు, అంతే అండి.
ఈ బ్రేక్స్ అయితే ఏమీ లేవు.
ఇంకా అలా నడుస్తుంది. ఇప్పుడు 2024 ఇప్పుడు జనవరి కదా, ఇప్పుడు అలా నడుస్తుంది మా youtube journey అయితే ఇదనమాట. సో ఇప్పటి వరకు మేము ఫేస్ చేసిన స్ట్రగుల్స్, మేము పెట్టిన డబ్బులు అయితే మాత్రం చెప్పాను కదండి, ఒక 26K phone, ఒక చిన్న ట్రైపాడ్ తప్ప. తర్వాత మధ్యలో ఒక ట్రైపాడ్ ఒకటి తీసుకున్నాము, 500 స్టాండ్ విరిగిపోయింది,
500 600.
అదొకటి తీసుకున్నామండి, అంతే, ఇంకేం తీసుకోలేదు.
ఇంకేం తీసుకోలేదండి.
ఇది ఇప్పుడు వచ్చి ఇది రింగ్ లైట్ కూడా రీసెంట్ గా ఒక 1 మంత్ అవుతుంది, 4K పెట్టి తీసుకున్నాం అనమాట. అంతకు మించి youtube మీద మేము డబ్బులు అయితే పెట్టలేదండి. అలాగని మాకు వచ్చింది కూడా భారీగా ఏమీ లేదు. సో ఇలా అయితే రన్ అయిపోతుంది, ఎదరికి వెళ్తుంది, జర్నీ అయితే జరిగిపోతుంది.
మా జర్నీ జరిగిపోతుంది.
ఇప్పుడు లాస్ట్ కి ఇన్ని ఫేస్ చేసి ఇలా 1 lakh followers తో ఈ సిల్వర్ ప్లే బటన్ తో మీ ముందైతే ఉన్నామన్నమాట.
అలా
నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. దీన్ని చూస్తుంటే చెప్పాను కదా, 2019లో నేను కన్న కళ్ళ కాడి నుంచి, 2022లో ఆ యాక్సిడెంట్ లో మేము పడిన బాధ కాడి నుంచి ఏమీ అమౌంట్ రావట్లేదు అని చేస్తున్నామేంటి అని కూడా అనిపించలేదు అనమాట. ఒకసారి దీన్ని చూడగానే నాకు అమౌంట్ కంటే కూడా ఎక్కువ హ్యాపీగా అయితే అనిపించింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఇది నాకు కళ్ళల్లో నీళ్ళు కూడా వచ్చింది. కానీ ఎప్పుడు వీడియోలు అలాగే ఏడుస్తా చేస్తాం కంటెంట్ వీడియోస్, దీన్ని ఆనందంతో చెప్పాలనేసి చెప్తున్నాం అనమాట.
మేము ఏడుస్తూ ఉంటేనే వీడియో వెళ్తూ ఉంటది, అందరికి జనానికి నచ్చుతూ ఉంటది.
అంటే చాలా మంది అక్క మీరు ఎక్కువ ఏడుస్తా వీడియోలు పెడుతుంటే మాకు ఏడుపు వచ్చేస్తుంది అంటున్నారు, కానీ తప్పదండి. అక్కడ మళ్ళీ ఇంకొక విషయం అండి, ఆ కంటెంట్ లో మీరు కంటెంట్ మాత్రమే చూడండి, అక్కడ నెగిటివ్ క్యారెక్టర్ ప్లే చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు కొంతమంది ఏమవుతుంది, అది కంటెంట్ అండి, కంటెంట్ కింద ఆలోచించాలి. ఇప్పుడు దానికి ఒక మెసేజ్ అంతేనే, అంత మించి రియల్ అయితే కాదు, అదొక కంటెంట్.
ఒకసారి రియల్ కాదండి, నేను లాంగ్ వీడియోస్ అయితే రియాలిటీ మా లైఫ్ అయితే నేను పోస్ట్ చేస్తుంటాను, కానీ షార్ట్ లో మాత్రం మాక్సిమం కంటెంట్ వీడియోసే వస్తాయి. సో కంటెంట్ కంటెంట్ వరకు మీరు చూస్తారనేసి, సో ఆ క్యారెక్టర్ వరకు మేము కరెక్ట్ గా మెసేజ్ ఇచ్చామా లేదా, మీకు మెసేజ్ అనేది నచ్చకపోతే కామెంట్ చేయండి, అంతేకాని అందులో మమ్మల్ని ఒకసారి బ్యాడ్ గా కూడా అనుకునే ఛాన్సెస్ ఉంటాయి. దయచేసి అయితే అనుకోవద్దు అనమాట. హ్యాబిట్స్ కోసం కంటే చేసినప్పుడు దీనికి ఎటువంటి హ్యాబిట్స్ లేవు. సో అలాగైతే ఛానల్ అయితే అలా అలా నడుస్తుంది. చాలాసేపు చెప్పేసాము, అరగంట పైన చెప్పేసాము అనమాట. మరి 3 సంవత్సరాలు కదా, 4 సంవత్సరాలు కదా, తప్పదు కదా. సో ఇప్పటికైతే ఇలా అయితే జరిగిందనమాట. So one second, thank you, thank you so much అండి లాస్ట్ వరకు చూసినందుకు. అండ్ ఎక్కడ కూడా లైక్ చేయమని చెప్పలేదు, ప్లీజ్ ఇప్పుడు లైక్ చేసి మీకు ఏమనిపించింది అన్నది కామెంట్ చేయండి. So please subscribe to Swami Sai 143. Bye.